బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొదటి బహుమతి Royal Enfield Bullet three fifty C C Shri Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు. వారిని బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రికార్డు చెప్పాయి. వచ్చారు వచ్చారు.
సతి శ్రీ ఓంకార్
మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇటు రండి, ముందరకు రండి.
మొదటి బహుమతి విజేత ఎడ్ల యజమాని గారిని వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వీరికి
వారి తరపున బాపిరెడ్డి గారు, కొల్లిపరవారు. రెండవ బహుమతి Honda C B Unicorn one sixty C C.
ఆ వెహికల్ తీసుకురండి అమ్మా.
ఈ బహుమతిని కూడా కావూరి కృష్ణమోహన్ గారే బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత రెండు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ మైక్ ఇట్టు మూర్తి ఇంకోటి. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత రెండు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఇదిగోనండి. ఈ రెండవ బహుమతి Honda C B Unicorn one sixty C C. ఈ బహుమతిని కూడా కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు.
కొద్దిగా
మూడవ బహుమతి Hero Xtreme one twenty five R. ఈ బహుమతిని కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు.
ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా కమ్మాయి.
నాలుగో బహుమతి హీరో గ్లామర్ కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు. ఓకే. నాలుగో బహుమతి నాలుగో బహుమతి హీరో గ్లామర్ కావూరి కృష్ణమోహన్ గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వెంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
రావాలండి త్వరగా. వచ్చారా?
గరికపాటి లక్ష్మీ సోదరి గారు, జిఎల్ఆర్ బుల్స్, పెదగొట్టిపాడు, వెంకిరెడ్డి మధు.
వచ్చారు. లక్ష్మీ చౌదరి గారు వచ్చారు. ఐదో బహుమతి హోండా షైన్ హండ్రెడ్ సిసి. ఈ బహుమతిని కూడా కావూరి కృష్ణమోహన్ గారే బహుకరిస్తున్నారు.
ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కారసాల దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు.
ఐదో బహుమతి Honda Shine hundred C C Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు.
ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు కారసాల దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు.
ఈ ఆరో బహుమతి ఆరో బహుమతి హీరో ప్లెజర్. ఈ ఆరో బహుమతి హీరో ప్లెజర్ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు గుండవరం వారు బహుకరిస్తున్నారు.
ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఏడవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కారుమంచి శివయ్య గారు, నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు, ప్రజల సేవలే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు. ప్రజల క్షేమం
ఏడవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కారుమంచి శివయ్య గారు, నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు.
ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు.
ప్రవీణ్
కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు. ప్రవీణ్
ప్రవీణ్
ఏడో బహుమతి తీసుకోండి.
ఎనిమిదవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని నన్నపనేని సాంబశివరావు గారు, సన్నాఫ్ అమ్మాయి గారు, పొన్నూరు వారు బహుకరిస్తున్నారు.
ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు హనుమాన్ బోస్ ఐత్రా సత్యనారాయణ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
తొమ్మిదవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గుడిపూడి అశోక్ గారు, సన్ రైజ్ కార్ కేర్, తోట్లపాలెం వారు బహుకరిస్తున్నారు.
ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ. రావాలండి పావులూరు వీరాస్వామి సోదరి గారు. పదో బహుమతి కూడా మీదేనండి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు లైఫ్ ఆటో వెంటనే ఇస్తామని తెలియజేశాం కదండి. రండి రండి, తొందరగా రండి.
మొత్తాన్ని గుడిపూడి అశోక్ గారు, Sunrise car care, Thotlapalem.
Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ వారు కైవసం చేసుకున్నారు.
పదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని చింతమనేని సుధీర్ గారు ఫ్రమ్ జర్మనీ.
ఈ బహుమతిని కూడా పావులూరు వీరాస్వామి సోదరి గారు బల్లికురవ వారే కైవసం చేసుకున్నారు.
అదేవిధంగా కన్సలేషన్ బహుమతులు ఇటండి అయ్యా, పేర్లు చెప్పు.
నారాయణ స్వామి లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం.
లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. వెళ్ళు. తర్వాత
ఇంకో ప్రోత్సాహ బహుమతిని కైవసం చేసుకున్నవారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపుమాందిని
సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా. కంబైన్స్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి. బాబు ఆపండి రా. రెండునా కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా. లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి. అదేవిధంగా మూడో కన్సలేషన్ బహుమతి కూడా లంకిరెడ్డి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
మూడోది కూడా వారిది.
పాడి పంటలతో రైతుల ఇంట ఆర్థిక వనరుల సృష్టించి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే
చైతన్య మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో ఒకటో తేదీ నుండి కూడా ఎనిమిదో తేదీ వరకు కూడా ప్రముఖ వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి సుమారుగా ఐదు వందల పోటీల్లో వారి యొక్క వాక్చాతుర్యంతో మన్ననలు పొందినటువంటి పెద్దలు సూరపనేని రాధాకృష్ణ ప్రసాద్ గారు, పెనుమచ్చ, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారికి సిరి సత్కారం గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా.
గూడా శ్రీనివాసరావు గారు, దుర్గి. చిన్నవాడైనా కూడా ఎక్కడ కూడా తడబడకుండా నిబ్బరంగా కొలతల దగ్గర కానీ చెప్పడంలో కానీ చాలా నేర్పరి.
అదేవిధంగా దాహానికి దేహానికి పనికిరాని కెరటాలు నారాయణ స్వామి, చింతకాయల నారాయణ స్వామి, అనంతపురం జిల్లా. ఎందుకంటే శ్రీశ్రీ గారు రాసినటువంటి రచయిత అది. మనం ఎప్పుడైనా సరే ఒక మాట మాట్లాడుతున్నాం అంటే ఎవరు రాశారో దాని అర్థం పరమార్థం. చింతకాయల నారాయణ స్వామి, బ్రేకులు లేని బుల్డోజర్, తొక్కి పారేస్తా. అదేవిధంగా కొండ వెంకటరామరెడ్డి గారు, అక్కపల్లి. మరి మా బొడ్డ రెఫరీ కూడా ఉన్నాడండి, నాని. నాని ఎక్కడ రా, నీకు కూడా రావాలి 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 రావాలి. ఈ నాలుగు సంవత్సరాల్లో మేము రాకుండా నువ్వే చేయాలి. ఓకే వెళ్ళు. మాస్టర్ నాని వెళ్ళాలి. ఆ ట్రాక్టర్కి ఎప్పటికప్పుడు గొలుసు. మల్లేశ్వరరావు గారు, నల్లజర్ల నాగమల్లేశ్వరరావు గారు మన ఈ కమిటీ సభ్యులు, చాలా ఓర్పుతో ఈ కార్యక్రమాలు పద్నాలుగో తేదీ నుండి కూడా చాలా ఓర్పుతో ఈ కార్యక్రమ నిర్వహణలో court organisation committee Ponnuru Bobby గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి రావాలి పొన్నూరు బాబీ గారు, మల్లేశ్వరరావు గారు ఇదిగోనండి వెనకమాల ఉన్నారు. వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళరా. బోడిపాలెం బాబీ గారిని, జంపని వీరయ్య గారిని, మన రవి గారు, ప్రసాద్ గారు, కావూరి ప్రసాద్ గారిని, వేజెండ్ల బసవయ్య గారిని, గంజి రవి గారిని, గౌరిబోయిన బసవయ్య గారు వేజెండ్ల, చేబ్రోలు నాగయ్య గారిని, చేబ్రోలు నాగయ్య గారిని, గంజి రవి గారిని. అందరినీ వదిలేసేస్తే నన్ను నన్ను వదిలేస్తారనుకుంటున్నారు నాగ చైతన్య గారు. అట్లా కాదు, అసలు ముందు పిలవాల్సింది నిన్నే. గోడమూడి నాగ చైతన్య గారు, రమణ గారిని ఆహ్వానిస్తున్నాము.
ప్రసాద్ గారు, కావూరు ప్రసాద్ గారు. బరువు ఇటు ఉండవలసిన బరువుకి సమానంగా దానికన్నా ఎక్కువే బరువు పెట్టారండి అటు. గొల్లమూడి నాగ చైతన్య గారిని, శివ గారు, టీవీ ఫైవ్ రవికిరణ్ గారిని, నాగరాజు గారిని ఆహ్వానిస్తున్నాము.
నెక్స్ట్ నీ పేరే చెప్పాను చూడు, సన్మానము.
రావాలి, త్వరగా రావాలి
వారం నుంచి కెమెరాలు ఫోటోలు తీసి తీసి
శివ గారు. మనకి ఎందుకంటే ఈ ఎనిమిది రోజుల నుంచి కూడా ఓర్పుతో ఉదయం టిఫిన్ కానీ ఈ భోజనాల ఏర్పాట్లు కానీ శివ గారిని,
నెక్స్ట్ చెప్పొచ్చావు. నాగరాజు రావాలి,
మద్దినేని శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. మద్దినేని శ్రీనివాసరావు గారిని, శివ గారిని, వెలగా శివ గారిని ఆహ్వానిస్తున్నాము.
తమిళ నాగరాజు రమ్మని ఇద్దరు.
వెలగా శివ గారు, మద్దినేని శ్రీనివాసరావు గారు, వెలగా శివ గారు రావాలండి. మద్దినేని శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
Okay sir. Okay sir.
Naga Chaitanya, నీకెందుకంటే ఇంకా బాధ్యత పెరిగినందుకు. సన్మానం చేయటం అంటే ఏంటంటే మన మీద ఇంకా బాధ్యత పెట్టినట్టు. ఎక్కువ చేయాలి. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా ఒక్కసారి.
Okay sir.
మాట కఠినంగా ఉంటుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కఠినంగా ఉంటాయి, మనసు మాత్రం కరిగిపోతుంది.
మైలా వెంకటరామరాజు గారు అనర్గళంగా కాకాని వెంకటరత్నం గారు మాట్లాడేట్టు మాట్లాడతారు. యాస భాష ప్రావీణ్యత. మేడికొండూరు నరేష్ గారిని ఆహ్వానిస్తున్నాము. అనంతని లక్ష్మీనారాయణ గారు ప్రధాన కార్యదర్శి. వెలగా శివ గారు, వెలగా శివ గారు ఏమయ్యో అన్నం పెట్ట అంటే అమ్మో పాపం మేము పెడతానికేనండి, మీకు పెడతానికే ఉందని చిరునవ్వుతో ప్రేమ ఆప్యాయతగా భోజనాలు పెడతాంలో వెలగా శివ గారు. నరేష్ గారు, మేడికొండూరు నరేష్ గారిని ఆహ్వానిస్తున్నాం.
బ్యాక్ బోన్ నరేష్ గారు అయితే కొంతమంది తెర అనుకుంటారు సార్, తెర కొంతమంది ఉంటాం. అయ్యే సార్, అదే లేదు సార్, అది మాకి ఉంటే కొరికే బంగారం అయితే.
బాబు బన్నీని వదిలిపెట్టాం. ఎందుకు వదిలిపెడతాం బన్నీని? ఇప్పటికప్పుడు వచ్చినటువంటి ఆహ్వానితులకి బన్నీ చెప్పనేను బన్నీ. రామకృష్ణ గారు వాడిది వాడితే మీది మీదే.
కిరణ్
బన్నీ
కిరణ్
ఏమండి, మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఎవరైనా ఉన్నా కూడా వెళ్ళి భోజనం చేయండి, టోకెన్స్ అవసరం లేదు. శుభ్రంగా భోజనం చేసి వెళ్ళాలి. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన వారు చాలా సంతోషంగా, వాతావరణం కూడా బాగా అనుకూలించింది. ఆ బాలకోటేశ్వర స్వామి వారి యొక్క దివ్యాశీస్సులతో అందరం కూడా సుఖ సంతోషాలతో ఎంత ఉత్సాహంగా ప్రదర్శన నిర్వహించుకున్నామో అంతే ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు కూడా పూర్తి చేయడం జరిగింది. వాకా శివ గారిని ఆహ్వానిస్తున్నాము. డిజైనింగ్, ఎందుకంటే మేము కూడా పాంప్లెట్స్ ఎవరు డిజైన్ చేశారంటే వాకా శివ గారు. ఆ పైన ఉన్నటువంటి ఏర్పాట్లు కానీ అవన్నీ కూడా వాకా శివ గారు.
రామకృష్ణ గారు
శివ తీసుకున్నామా?
చైతన్య రావాలి. ఎలగా శివ గారు కూర్చోండి. వద్దలాలి, వద్దలాలి, వద్దలాలి.
అందరూ, ఎందుకంటే ఈ కార్యక్రమం మొదలు పెట్టినప్పుడు రకరకాల అనుమానాలు, అపోహలు, రకరకాల వ్యాఖ్యానాలు చాలా వచ్చినాయి. కానీ మన చైతన్య వీళ్ళందరూ కూడా, రాజు వీళ్ళందరూ నేను అడిగి అసలు ప్రోగ్రామ్ పెట్టాలి నాకంటే తెలియకుండా పాంప్లెట్ వదిలేశారు జనం మీదకి. కొద్ది రోజులు ఆగిన తర్వాత ఏమీ అలికలేదు. నేను పిలిచి అడిగి అసలు ఏంది చేద్దామనా లేకపోతే ఏంటని, కాదు అంతా మేమందరం కూర్చున్నాం మాట్లాడుకున్నాం అని చెప్పారు. ఎందుకంటే ఒకటి మన శక్తి ఏంటి అనేది, మన నాయకత్వం యొక్క శక్తి ఏంటనేది ఈ ప్రదర్శనల ద్వారా మీ అందరూ కూడా నిరూపించారు. మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అందరం కలిసి మనం అనుకుంటే ఏం చేయగలం. ఇప్పుడు చెప్తున్నారు ఈ పోటీలు మనమే కాదు, ఎంతో మంది ఆన్లైన్ లో చూశారు. సిటీ కేబుల్ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మీడియా వాళ్ళకి, సిటీ కేబుల్ వారికి ప్రత్యేకంగా ఆన్లైన్ లో లైవ్ టెలికాస్ట్ ఇచ్చినందుకు ఎనిమిది రోజులు కూడా ప్రతి ప్రోగ్రామ్ ని సిటీ కేబుల్ వాళ్ళు మనం కోరిన వెంటనే లైవ్ టెలికాస్ట్ ఇచ్చారు. ఈ లైవ్ టెలికాస్ట్ మనమే కాదు, ఎక్కడెక్కడ ఇందాక ఒక ఆయన వచ్చాడు, మా పెదకాకాని పంతులు గారు వచ్చి చెప్తున్నాడు, వాళ్ళ బావమరిది అంట ఎక్కడ ఉన్నాడంట, సూర్యాపేట నుంచి వచ్చినాయి పందాలు జరుగుతున్నాయి అంట కదా అని అడిగాడంట. అంటే మనం మీరు ఎంత చక్కగా ఏర్పాట్లు చేయటం కానీ నిర్వర్తించటం కానీ ఇది నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడా జరగల, అది మన పొన్నూరులోనే సాధ్యపడింది. అది మీ అందరి మూలాన సాధ్యపడింది. సో మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అలాగే అందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు తోచినట్టు వాళ్ళు ప్రైజులు ఇచ్చారు. అలాగే చాలా మంది చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా మేము కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పి వాళ్ళ గ్రామం తరపున వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమానికి వాళ్ళ యొక్క ఆర్థిక సహాయ సహకారాలు అందించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చూడటానికి వచ్చి ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మనం జాతీయ స్థాయిలో ఈ ఒంగోలు పశు ప్రదర్శన పోటీలు నిర్వర్తించి మిగతా వాళ్ళు ఎవరైనా చేయాలి అంటే మనల్ని చూసి ఈ విధంగా చేస్తే బాగుంటది అనే విధంగా చేశారు ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఇది ఒక రోజు శ్రమ కాదు, ఎనిమిది రోజులు పోటీలు జరిగినాయి. కానీ ముందు నుంచి దీన్ని మొదలుపెట్టి గ్రౌండ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేసి గ్యాలరీలు కానీ మాట్లాడటం కానీ అన్నీ చేసి భోజనాలు ఏర్పాటు చేయటం కానీ ప్రతి ఒక్కటి బ్రహ్మాండంగా ఈ ప్రాంతాన్ని, మన చేబ్రోల్ని, ముఖ్యంగా మనం మన బాలకోటేశ్వర స్వామి, మనందరికీ ఆ శివయ్యే దేవుడు, ఆ శివుడు ఆశీస్సులతో బ్రహ్మాండంగా చేసుకున్నాం. కాదే మొదట్లో కొద్దిగా చిన్న ఏదో చేయాలని ప్రయత్నం చేశారు, ఇక్కడ పెడతాం ఏంటనేది అది మొదటి రోజుతోనే అయిపోయింది. ఎందుకంటే ఆ శివుడు ఆశీస్సులు ఉంటే ఏదైనా తప్పుకోవాల్సిందే. ఆ ఎక్కడ చుట్టుపక్కల వాన ఇందా చెప్తా ఉన్నారు, చుట్టుపక్కల వాన ఉంది కానీ మన దగ్గర లేదు. సో ఆ శివయ్య ఆశీస్సులు మనకున్నాయి. మనందరం కూడా ఒకటే. మనం ఏ విధంగా ఇవాళ మనందరం ఉన్నామో అదే విధంగా ఉందాం. ఖచ్చితంగా ఈ ఊరు మనది, ఈ ప్రాంతం మనది, ప్రజలు మనవాళ్ళు. మనందరం కూడా కలిసి పనిచేద్దాం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేద్దాం, ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేద్దాం. అందరికీ కూడా అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you one and all. చాలా మంది ప్రతిభ దీనిలో కనపడింది. స్థానికంగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ డిజైనింగ్ ఇందా చెప్పారు శివ, ఇటువంటి వాళ్ళు ఎంతో మంది ప్రతిభ ఈ కార్యక్రమం ద్వారా మనకి తెలియటం జరిగింది. వారందరికీ, ఎందుకంటే ఎక్కడో లేదు, మనలోనే ఉన్నారు. పనితనం ఉన్నాళ్ళు ఉన్నారు, గొప్ప నైపుణ్యం ఉన్నవాళ్ళు మన మధ్య ఉన్నారు. కాబట్టి మనల్ని మనం గుర్తించుకుందాం ముందు, ఎవడో బయటాడు కాదు, మనలో ఉన్న మన వాళ్ళ గొప్పతనాన్ని మనం గుర్తిద్దాం. గుర్తించి మనం ఒకరికొకళ్ళు పరస్పర సహకారంతో ముందుకు నడుద్దాం. ఇవాళ బ్రహ్మాండంగా ఈ పోటీలు ఇంత తిరునాళ్లాగా, ఎనిమిది రోజులు తిరునాళ్లాగా ఇక్కడికి ప్రజలు వచ్చి చూశారు అంటే మీరు బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయబట్టి దానికి మనస్ఫూర్తిగా దీనిలో ఆర్థిక సహాయం చేసిన వాళ్ళు, శ్రమ ద్వారా ఇందాక మనం చూసాం గ్రౌండ్ కానీ ఎక్కడా కూడా ఎక్కడన్నా వెళ్తే ఏదో గొడవ అవుద్ది. కానీ ఇందాక రాధాకృష్ణ గారు చెప్పినట్టు రూల్స్ అంటే రూల్సే, దానికి భిన్నంగా ఎవరిని ఇది చేయకుండా చేయటం వలన బ్రహ్మాండంగా పోటీలు జరిగినాయి. చక్కగా ఈ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా ఈ కార్యక్రమాలు నిర్వర్తించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. Thank you one and all.
Veera Chowdary గారి విగ్రహానికి, ఎన్టీ రామారావు విగ్రహానికి రోజు పూల డెకరేషన్ చేస్తుంది ఇందాక మిస్ అయ్యారు సార్. అలాగే ఇలాగే మనం ప్రతి సంవత్సరం కూడా ఈ పందాలు నిర్వహించుకోవడానికి యార్లగడ్డ భవానీ శంకర్.
నేను చూసా, మొన్న చూస్తుంటే ఒక్కొక్క ఇది విడదీసి పెడుతున్నాడు. నేను అడిగా, ఏట్రా బాబు ఎవరంటే పలానా మనాళ్ళు తీసుకొచ్చి పలానా వాళ్ళు అంటే రోజు ఈ పూలు పెట్టే బాధ్యత తీసుకున్నారని. అందు అంటే ఎవరికి అప్పచెప్పిన పని, ఇందాక చెప్పారు, ఎవరికి అప్పచెప్పిన పని వారు బాధ్యతగా చేయబట్టే బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు జరిగినాయి. అట్లానే మనలో కూడా యువకులు.